అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ సిక్స్టీ. ఇక వైవిక్ కొడుతున్న దెబ్బలకి తట్టుకోలేక వాడు అలానే స్పృహ తప్పి పడిపోయాడు. రేయ్, వాడు స్పృహ తప్పి పడిపోయాడు, నువ్వింకాపు అంటూ వైవిక్ని బలవంతంగా ఆపించి బయటికి తీసుకుని వచ్చాడు అర్జున్. ఒరే, నీకేమైనా పిచ్చా? వాడిని అలా కొడతావేంటి? అజయ్ గాడు చాలా డేంజరస్, వాడు కావాలని నిన్ను రెచ్చగొడుతున్నాడు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదా అడిగాడు అర్జున్ సీరియస్గా. మావయ్య, నాకు అర్థమవుతుంది, కానీ వాడు చేసిన పాపాలు తలుచుకుంటూ ఉంటేనే నర నరాలు కోపంతో రగిలిపోతున్నాయి అన్నాడు వైవిక్ ఆవేశంగా. నాకు అర్థమవుతుంది వైవిక్, కానీ అంటూ ఇంకా ఏదో చెప్పేలోపే అర్జున్ మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన తనకి జాను ఫోన్ చేస్తూ కనిపించడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు అర్జున్. బావా, అది మా షాపింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, బట్టల షాపింగ్ అయిపోయింది, బయట లంచ్ చేసేసి అప్పుడు జ్యువెలరీ తీసుకుందాం అనుకుంటున్నా. నువ్వేం చేస్తున్నావు, ఎక్కడున్నావు అడిగింది జాను. అంటే అది బంగారం, వైవిక్తో కలిసి బయటకు వచ్చాను అన్నాడు అర్జున్. అవునా, ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు? అది చిన్న పనుంది అంతే. సరే, నేను తర్వాత వచ్చేనా? మళ్ళీ ఏదో మాట్లాడేలోపే కాల్ కట్ చేసేశాడు అర్జున్. ఇక అర్జున్, వైవిక్, విరాజ్, గగన్ అందరూ కలిసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ జాను వాళ్ళు కూడా షాపింగ్ మొత్తం ముగించుకొని ఏడు గంటలకి అలా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక చూస్తూ ఉండగానే వీళ్ళ ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ముందుగా అనుకున్నట్టే ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని రిలేటివ్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. ఇక భూమి ఇంకా సునంద కూడా ముందు రోజే జాను వాళ్ళ ఇంటికి వచ్చేయడంతో అక్కడే ఇద్దరిని రెడీ చేశారు అందరూ కలిసి. ఇక్కడ గగన్, వైవిక్ కూడా తమ సూట్లో అందంగా మెరిసిపోతూ కనిపించారు. అరే, మీరు ఇంకా రెడీ అవ్వడం అవ్వలేదా? ఇలాగే గాని ఉంటే ముహూర్తం టైం కూడా దాటిపోతుంది అంటూ అర్జున్ చెప్పడంతో, అయిపోయింది బావా, ఒక్క టెన్ మినిట్స్ అంతే అంది జాను. ఇంకొకసారి టెన్ మినిట్స్ అన్నావంటే చంపేస్తాను. ఇందాకెప్పుడో రెండు గంటల నుంచి టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటూ కూర్చున్నావు. ఆ టెన్ మినిట్స్ ఈరోజుకి కంప్లీట్ అవుతుందా అడిగాడు అర్జున్. డాడీ, టెన్ మినిట్స్ కాదు కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఖచ్చితంగా అయిపోతుంది అంటూ కూతురు చెప్పడంతో, సరే సరే ఫాస్ట్గా రండి, కిందకి వెళ్ళి కార్ రెడీ చేశాడు.
ఇక ఇద్దరు రెడీ అయిపోయాక భానుమతి గారు ఇద్దరికి దిష్టి తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టి, నా దిష్టే తగిలేలా ఉంది ఇద్దరికి అంటూ మెటికలు విరిచి ఇద్దరినీ తీసుకుని కిందకి వచ్చారు. మొదటగా అన్నపూర్ణమ్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. తొందరగా పెళ్లి చేసుకొని సంవత్సరం తిరిగేలోపే పిల్లల్ని కనేయండి అన్నారు ఆవిడ. ఆ మాటకి ఇద్దరు చిన్నగా నవ్వి ఊరుకున్నారు. అన్నపూర్ణమ్మ గారు ఇద్దరి చేతిలో చిన్న నిమ్మకాయలు పెట్టి, ఇవి చేత్తో పట్టుకోండి అంటూ చెప్పడంతో భానుమతి గారు ఇంకా రవి గార్ల దగ్గర ఆశీర్వాదం తీసుకొని, ఆ తర్వాత అర్జున్ జాను దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని సునంద దగ్గరికి వెళ్ళారు. ఇద్దరూ హ్యాపీగా ఉండండి అంటూ వాళ్ళని హగ్ చేసుకొని చెప్పారు సునంద. ఇక ఈ పార్టీకే లేట్ అయిపోతుంది, వెళ్దామా అంటూ అర్జున్ అడగడంతో సరే అన్నారు అందరూ. అర్జున్, జాను, భూమి, సవి ఒక కార్లో, రవి గారు, భానుమతి గారు, అన్నపూర్ణమ్మ గారు, సునంద ఒక కార్లో స్టార్ట్ అయ్యారు. ఇక్కడ గగన్ వాళ్ళు, వైవిక్ వాళ్ళు కూడా అప్పుడే స్టార్ట్ అవ్వడంతో అందరూ ఇంచుమించుగా ఒకే టైంకి కళ్యాణ మండపంకి చేరుకున్నారు. గగన్ ఇంకా వైవిక్లను ఒక రూమ్లో, సవి ఇంకా భూమిలని ఒక రూమ్లో ఉంచి పూజారి గారు రావడంతో అన్నీ అమర్చుతూ ఉన్నారు. అమ్మా, ఇంకా ముహూర్త సమయం మించిపోతుంది, తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవాలి, పిల్లల్ని తీసుకొని రండి అంటూ చెప్పడంతో అందరూ అక్కడికి వచ్చారు. వైవిక్ గగన్లకి ఏమాత్రం తీసిపోనట్టు అందంగా దివి నుంచి భూమికి దిక్కి వచ్చిన దేవకన్యల్లా మెరిసిపోతూ ఉన్నారు భూమి ఇంకా సవిషితాలు. ఇక ముందుగా వైవిక్ ఇంకా సవీలకి నిశ్చయతాంబూలం మార్చిన తర్వాత రిషి, మధు భూమి తల్లిదండ్రుల స్థానంలో నిలబడి విరాజ్ సహస్రాలతో తాంబూలం మార్చుకున్నారు. ఆ తరువాత రెండు జంటలు ఒకేసారి ఉంగరాలు మార్చుకోవడంతో అక్కడ అంతా కోలాహలంగా ఉంది. సవిషితాకి అసలు ఇలాంటి ఒక రోజు వస్తుంది అని తను కలలో కూడా అనుకోలేదు. వైవిక్ చిన్నప్పటి నుంచి తనని అసహ్యించుకుంటూ ఉంటే ఎంత బాధపడిందో ఈరోజు వైవిక్ తన వేలికి నిశ్చితార్థపు ఉంగరం తొడగడంతో తన మనసు అంతే ఆనందపడుతుంది. సవి కన్ కళ్ళల్లో నీళ్లు చూసిన వైవిక్ ఏమైంది అడిగాడు కంగారుగా. ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది సవి. ఇక కొన్ని ఫొటోస్ తీసుకొని వచ్చిన గెస్ట్స్ అందరికీ భోజనాలు వడ్డించడంతో అందరూ తినేసి వీళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక సాయంత్రం వరకు అక్కడే ఉండి ఇంకొక రెండు రోజుల తర్వాత ఉన్న గృహప్రవేశానికి కావాల్సిన సామాన్లు అన్నీ పంతులు గారి చేత రాయించుకొని అక్కడి నుంచి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి తినేసి తన రూమ్లోకి వచ్చిన వైవిక్కి కాల్ చేసింది సవి. వైవిక్ కూడా అప్పుడే తినేసి తన రూమ్లోకి రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి శ్రీమతి గారు, తిన్నారా? అడిగాడు వైవిక్. తిన్నాను బావా, నువ్వు తిన్నావా? అడిగింది సవి. తిన్నాను, ఇంతకీ ఏం చేస్తున్నావు? ఏం లేదు, ఇప్పుడే తినేసి వచ్చాను. అవును, ఇందాక నేను రింగ్ తొడిగినప్పుడు ఎందుకు ఏడ్చావు? అప్పుడే అడుగుదామనుకున్నా, కానీ అందరూ ఉన్నప్పుడు ఎందుకు అని సైలెంట్ అయిపోయాను. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఏడ్చావు? అడిగాడు వైవిక్. అంటే నిజంగా మన ఎంగేజ్మెంట్ ఇలా జరుగుతుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను నేనంటే ఇష్టం లేనట్టు ఉన్నావు. దానికి తోడు సియాని లవ్ చేసేవాడివి అప్పట్లో. ఓయ్, అది యాక్టింగ్ మాత్రమే అన్నాడు వైవిక్. అది యాక్టింగే, కాకపోతే అప్పుడు అది యాక్టింగ్ అని నాకు తెలియదు కదా. చాలా బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అలా నా డ్రీమ్ నెరవేరుతూ ఉంటే ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి అంది సవి. ఎందుకే నీకు నేనంటే అంత ఇష్టం? అడిగాడు వైవిక్. ఏమో తెలీదు బావా, కానీ నువ్వంటే చాలా ఇష్టం. అది ఎందుకో కూడా నాకు తెలీదు అంది సవి. సరే ఇంకేంటి, రేపు కాలేజ్కి వెళ్తావా? రేపు ల్యాబ్ ఇంటర్నల్స్ ఉన్నాయి, సో ఖచ్చితంగా వెళ్ళాలి. అండ్ ఒక టూ కేస్ షీట్స్ ఉన్నాయి, అవి కూడా సబ్మిట్ చేయాలి అంది సవి. పోనీ మధ్యాహ్నం నుంచి కాలేజ్ బంక్ కొట్టడానికి అవుతుందా? అడిగాడు వైవిక్. అంటే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి కాలేజ్ అయిపోతుంది అంది సవి. అయితే టూ థర్టీకి మూవీకి వెళ్దామా? అడిగాడు వైవిక్. మూవీకా? కానీ నీకు చాలా పనులు ఉంటాయి కదా. అయినా ఇంకొక టూ డేస్లో గృహప్రవేశం, సో పనులు ఉంటాయేమో కదా అడిగింది సవి. అవన్నీ నేను మేనేజ్ చేసుకుంటా, రేపు మూవీకి వెళ్దామైతే సరేనా, నువ్వు అస్సలు నో చెప్పకు అంటూ తనతో చెప్పేసి love you అంటూ ఫోన్లోనే ఒక ముద్దు కూడా ఇచ్చేసి కాల్ కట్ చేశాడు. వైవిక్ బిహేవియర్కి నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి ఇందాక వైవిక్ తొడిగిన ఉంగరం చూసి మురిసిపోతూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. అర్జున్ వాళ్ళ రూమ్లో. మన సవి అప్పుడే పెళ్లి చేసుకునే అంత పెద్దదైపోయిందా బావా? నాకిప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదు అంది జాను. అదే అనిపిస్తుంది జాను, ఒక్కోసారి నిజంగా నా చిట్టి తల్లి అంత పెద్దదైపోయిందా అనిపిస్తుంది అన్నాడు అర్జున్ కూడా. అది నిజమే బావా అంటూ తనతో మాట్లాడుతూ ఉంది జాను. కానీ ఒక విషయం గురించి మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అన్నాడు అర్జున్. ఏంటి బావా అది? అదేంటంటే పెళ్లి తర్వాత కూడా మన కూతురు మన దగ్గరే ఉంటుంది. ఎంతమందికి దొరుకుతుంది చెప్పు ఇలాంటి అదృష్టం? అందుకే అన్నాను మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అని అన్నాడు అర్జున్. ఆ క్రెడిట్ అంతా నా అల్లుడిది, నా కొడుకుదే అంది జాను. వాళ్ళదేలే, నేను ఒప్పుకుంటున్నా అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలా అర్జున్తో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది జాను కూడా.
జాను పూర్తిగా పడుకుంది అని చూసిన అర్జున్ అప్పుడు తనని సరిగ్గా పడుకోబెట్టి తను కూడా పడుకుండిపోయాడు. ఇక నెక్స్ట్ డే ఎప్పటిలానే తండ్రితో కలిసి కాలేజ్కి స్టార్ట్ అయింది. సవి బంగారం, ఆఫ్టర్నూన్ నుంచి కాలేజ్ అయిపోతుంది అన్నావు కదా, ఏ టైంకి రావాలి పిక్ చేసుకోవడానికి? అడిగాడు అర్జున్ కూతురి వైపు చూస్తూ. డాడీ అది బావ మూవీకి వెళ్దామన్నాడు, ఆఫ్టర్నూన్ బావ వచ్చి పిక్ చేసుకుంటా అన్నాడు అంది సవి. అవునా, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ కూతురికి చెప్పేసి తనని కాలేజ్ దగ్గర దింపి భూమి మీద కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఇక అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సవి భూమి మాట్లాడుకుంటూ డైరెక్ట్గా ల్యాబ్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.